విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
అఖండ మెజార్టీతో గెలవడం వల్ల కులాలకి మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ఏకమై అభివృద్ధికి పట్టం కలిపారు. కనుక భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజల పార్టీ, భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజల యొక్క పార్టీ. వాళ్ళ అభివృద్ధి, సంక్షేమ అభివృద్ధి ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ విజయాలకు కారణమని మేమంతా భావిస్తున్నాం. కావున ఈరోజు ఈ కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీలు, కాంగ్రెస్ ఇండియా కూటమి అయినటువంటి మిగతా స్థానిక పార్టీలు బీజేపీని నరేంద్ర మోడీ గారి పైన ఎంత దుమ్మెత్తి పోసినా అభివృద్ధిని చూస్తున్నారు తప్ప మీ కళ్ళబొల్లి మాట ఓటు బ్యాంక్ రాజకీయాలు మిమ్మల్ని విశ్వసించడం లేదు. కావున భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశ ప్రజల అభివృద్ధిని కోరుకుంటుంది. నరేంద్ర మోడీ గారు పేద ప్రజల దేశ అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు పనిచేస్తున్నారు కనుక బీజేపీ ఇంత ఘన విజయం సాధించడం సందేహం లేదు. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క బైక్ ర్యాలీ నిర్వహిస్తూ సంబరాలు చేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలో 26 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ప్రజలు బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం జరుగుతుందని నమ్మకంతో, విశ్వాసంతో భారతీయ జనతా పార్టీకి అధికారం కట్టబెట్టినారు. ఈరోజు సంక్షేమ పథకాలు కానీ, ఈరోజు దేశం అభివృద్ధి విషయంలో కానీ ప్రపంచ దేశాల ముందర పోటీ పడుతూ వికసిత్ భారత్ సంకల్పంతో ఈరోజు భారతదేశం ముందులో అభివృద్ధిలో ముందులో ఉంది. కాబట్టి ప్రజలందరూ ఆయన భరోసా విశ్వాసంతో భారతీయ జనతా పార్టీకి అధికారం చేపట్టినారు. వారందరికీ ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై.
ఈరోజు ఎంతో శుభదినము. మన ఢిల్లీలో కమలం వికసిస్తూ ఉంది. ఢిల్లీ ప్రజలు కమలానికి పట్టం కట్టారు. ఈరోజు ఎంతో శుభదాయకం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, చిట్ట చివరి వ్యక్తికి కూడా అందేలా దాన్ని రూపుదిద్దారు. దాన్ని నమ్మి ఈరోజు దేశ ప్రజలంతా కూడా బీజేపీ వైపు మొగ్గు చూపి ఢిల్లీ ఎన్నికల్లో అత్యంత మెజారిటీ తీసుకురావడం జరిగింది. రాబోయే కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ విధంగా మెజారిటీ తెచ్చుకొని ఆంధ్రంలో కూడా కమలాన్ని వికసింపజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పటాకీలు కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది. అలాగే బైక్ ర్యాలీ కూడా నిర్వహించుకోవడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈరోజు ఢిల్లీలో వెలువడినటువంటి ఫలితాల దృష్ట్యా చూస్తే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అఖండ భారతదేశాన్ని సృష్టించే దిశగా ముందుకు వెళ్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. రాబోయే రోజుల్లో అది కూడా నెరవేరబోతోంది. దీన్ని బట్టి చూస్తే ప్రజలందరూ భారతీయ జనతా పార్టీపై మక్కువతో ప్రేమాభిమానాలతో ఉండడం కూడా చాలా గర్వకారణము. దీన్ని ప్రజలు గమనించి భారతీయ జనతా పార్టీని రాబోయే రోజుల్లో బలోపేతం చేసే దిశగా ముందుకు పోవాలని కోరడమైంది. జై హింద్, జై భారత్.
మన బీజేపీ పార్టీ అని ప్రపంచ దేశాలకే అంతా మొత్తం ప్రాకిపోయింది. ఈరోజు ఈ విజయము వెనుక మన నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు, మరి మన ఇక్కడ నుండి వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు అక్కడ మీటింగ్, వీళ్ళందరూ మన కూటమి, ఇండియా కూటమి అంతా మొత్తం మన భారతదేశ కూటమి అందరూ కలిసి మొత్తం మీద మన బీజేపీని అక్కడ గెలిపించడం జరిగింది. ఈరోజు చాలా సంతోషకరం. మన భారతదేశం అంతా పండుగ వాతావరణంగా నెలకొంది. ఈరోజు జరిగిన ఘన విజయానికి కేజ్రీవాల్ ఎన్నో కుతంత్రాలు అన్నీ చేసి ఆ నీళ్ళలో అది కలిపినారు, ఇది కలిపినారు అనేసి ఏదో విధంగా ప్రజలకి మభ్యపెట్టి గెలిచాలని రకరకాలుగా చూశాడు. కానీ ఏ మాత్రము అది ఫలించలేదు. ఇంకా నరేంద్ర మోడీ గారు దెబ్బకు ఇంకా అయిపోయింది కేజ్రీవాల్ పని, ఇంకా సమాప్తమని ప్రజలకు తెలియజేస్తూ నేను క్షమించుకుంటున్నాను.